ఈ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసరికి 4,000 అంటండి.
3+1+1 ప్రైస్ 16,000 పడుతుంది. కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్. 8,000కి దివాను, mattress, pillows.
Starting range beds వచ్చేసరికి 10,000 నుంచి ఉన్నాయంట.
మొత్తం డైరెక్ట్ పానీపట్ నుంచి తెచ్చుకుంటాం. ప్లైవుడ్ కూడా మాకు డైరెక్ట్ కేరళ నుంచి లోడ్లు వస్తాయి. తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మాదే కాబట్టి మేము ఈ రేటుకి మీకు ఇవ్వగలం.
Hi friends, welcome to the Telugu Shopper. కేవలం ఒకే ఒక్క వీడియో, అది కూడా మొట్టమొదటి వీడియో. ఈ ఫస్ట్ వీడియోనే మీరు ఊహించని విధంగా చాలా పెద్ద సక్సెస్ చేశారు. పెయిడ్ ప్రమోషన్ చేయకుండా నిజాయితీగా పనిచేసినందుకు మీరు అందించిన ఫలితం, సపోర్ట్కి నాకు చాలా ఆనందంగా ఉంది. మీ రూపాయికి తగిన విలువ అందేలా నేను తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ షాప్స్ మాత్రమే ఎక్స్ప్లోర్ చేసి మరింత మంచి కంటెంట్ని అందించడానికి ప్రయత్నిస్తాను. ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోయేది ఒక furniture షాప్. ఈ furniture షాప్ ప్రత్యేకత ఏంటంటే వీళ్ళకి రెండు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. ఒకటి furniture మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఇంకొకటి mattress manufacturing unit. Manufacturing units కూడా వీళ్ళ వద్దే ఉండటం వల్ల బెస్ట్ క్వాలిటీ furniture చాలా తక్కువ బడ్జెట్కి వీళ్ళ దగ్గర దొరుకుతుంది. ఇంకొక బెస్ట్ విషయం ఏంటంటే వీళ్ళు గుంటూరు లిమిట్స్లో వీళ్ళ దగ్గర furniture కొనుగోలు చేసిన వారికి ఫ్రీ డెలివరీ ఆఫర్ చేస్తున్నారు. అదేవిధంగా గుంటూరు దాటి ఏపీ తెలంగాణలో ఎక్కడైనా కానీ 50% రేటుకే furniture డెలివరీ ఆప్షన్ ఉంది. అంతేకాక వీళ్ళ దగ్గర ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది. అసలు వీళ్ళ దగ్గర క్వాలిటీ ఎలా ఉంది, వీళ్ళ దగ్గర నిజంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయా లేదా, వీళ్ళ దగ్గర ఏమేం furniture మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది, లోయెస్ట్ బడ్జెట్స్లో ఎలాంటి furniture ఉందనేది మనం వెళ్ళి తెలుసుకుందాం రండి. ఈ furniture షాప్ గుంటూరు నుంచి పొన్నూరు, తెనాలి వెళ్ళే రోడ్లో నారాకోడూరుకి దగ్గరలో ప్రోడిజీ స్కూల్ పక్కనే ఉంటుందండి. నమస్తే అండి.
నమస్తే.
The Telugu Shopper నుంచి అండి. మన దగ్గర ఉన్న furniture వాటి ప్రైస్ డీటెయిల్స్ చెప్తారా? మన దగ్గర ఉన్న సోఫాస్లో స్టార్టింగ్ ప్రైస్ ఎంత అండి?
3+1+1 ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. కప్ హోల్డర్స్ వస్తాయి వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి. కుషన్ చూడండి ఎంత మెత్తగా ఉంటుంది, హార్డ్గా ఉంటుంది. ఇక్కడ మనకి హెవీ కుషన్ వస్తుంది.
ఓకే ఓకే, ఒకసారి కూర్చోండి. చూస్తానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంది.
ప్రైస్ 16,000 పడుతుంది. కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్.
బయట షోరూమ్స్లో సేమ్ మెటీరియల్ సేమ్ క్వాలిటీ ఉన్న సోఫా 20,000 నుంచి 30,000 మధ్యలో ఉంటే మీరు 16,000కే దీన్ని ఎలా ఇస్తున్నారు?
మేము 16,000 ఎందుకు ఇస్తున్నామంటే మేము ఈ కేటలాగ్లో ఉన్న క్లాతులు ప్రతిదీ మా దగ్గర రోల్స్ రోల్స్ ఉంటాయి. మొత్తం డైరెక్ట్ పానీపట్టు నుంచి తెచ్చుకుంటాం.
పని పని తెస్తారు.
పానీపట్టు చైనా నుంచి అట్లా ఎక్స్పోర్ట్ అయ్యి వస్తాయి మాకు, డైరెక్ట్గా వస్తాయి కాబట్టి ఇక్కడ మాకు 20% రేట్ ఇక్కడ కవర్ అయిపోతుంది.
ఓకే,
తర్వాత వచ్చేసరికి మాది వర్క్షాప్. ప్లైవుడ్ కూడా మాకు డైరెక్ట్ కేరళ నుంచి లోడ్లు వస్తాయి.
కేరళ నుంచి మీకు ప్లైవుడ్ వస్తుంది.
దాంట్లో కొంచెం 5% తగ్గిద్ది. తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మాదే కాబట్టి మేము ఈ రేటుకి మీకు ఇవ్వగలం.
ఇది చూసారు కదా, ఈ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసరికి 4,000 అంటండి. ఈయన ఇంత తక్కువ రేటుకి ఇవ్వటానికి కారణం ఏంటి అని అడిగితే మిగిలిన వాళ్ళంతా ఒక 20 షీట్లు 30 షీట్లు తెచ్చుకుంటే వీళ్ళు మాత్రం ఒక లోడ్ తెచ్చుకుంటారంటండి. అందువల్ల వీళ్ళకి చాలా రేట్ తక్కువ పడుతుందంట. అడిషనల్గా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా వీళ్ళ దగ్గరే ఉండటం వల్ల చాలా తక్కువ రేటుకి ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నామని అంటున్నారండి. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. మీరు ఒకసారి షాప్ విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది. వీలైన వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చిన మోడల్ సెలెక్ట్ చేసుకోండి.
దివాన్ కార్డ్స్ ఉన్నాయండి.
దివాన్ కార్డ్స్, ఓకే. ఇది వచ్చేసరికి
Foam mattress, foam mattress, foam.
ఇది foam mattress. Okay, foam mattress
దీంట్లో కూడా Duroflex ఫోమే వాడతాం మేము. ప్యూర్ టేక్ బలాషా టేక్ వుడ్.
నీట్గా ఉందో. ఇది వచ్చేసరికి ఎంత విడ్త్ ఎంత ఇది ఉంటుందండి?
ఇది 5 ఇంచెస్ ఉంటుందండి.
5 ఇంచెస్ విడ్త్తో
లెగ్ కూడా 5 ఇంచెస్ వస్తుంది.
2.5 ఫీట్ విడ్త్ వచ్చేసేస్తుంది.
లెంత్ వచ్చేసరికి 6 ఫీట్ కరెక్ట్గా.
ఇది వచ్చేసరికి దీని కాస్ట్ ఎలా ఉంటుంది?
8,000 పడుతుంది.
ఇది 8,000. 8,000కి మీరు ఏమి ఇస్తారని?
8,000కి దివాను, మ్యాట్రెస్, పిల్లోస్.
ఈ దివాను, మ్యాట్రస్, 2 పిల్లోస్ కలిపి 8,000 అంటండి. వీటిలో కూడా బేసిక్ నుంచి ప్రీమియం మోడల్స్ ఉన్నాయి. కావాల్సిన వారు ఒకసారి విజిట్ చేసి చెక్ చేసుకోండి.
2 యూనిట్స్ ఉన్నాయండి మాకు, ఒకటి కాదు.
సోఫా మీద 2 యూనిట్స్ ఉన్నాయి.
ఇక్కడ మాది షాప్ ఉంది కదా, షోరూమ్ బ్యాక్ సైడ్ ఒక యూనిట్ ఉంది.
ఓకే ఓకే ఓకే,
నారాకోటలో ఒక యూనిట్ ఉంది.
ఇంకో యూనిట్ ఉంది.
2 యూనిట్స్
2 యూనిట్స్లో మీరు మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇలా.
ఓన్లీ సోఫా మ్యానుఫ్యాక్చరింగ్ వరకు ఈ 2 యూనిట్స్.
ఇక బెడ్స్ విషయానికి వస్తే 4x6 starting range అంటండి. స్టార్టింగ్ రేంజ్ బెడ్స్ వచ్చేసరికి 10,000 నుంచి ఉన్నాయంట. ఇప్పుడు ఈ సార్ చూపిస్తున్న ఈ బెడ్ వచ్చేసరికి 15,000 అంటున్నారండి. ఇది కూడా చాలా ప్రీమియం లుక్తో చాలా స్టైలిష్గా ఉందండి. ఇందులో కూడా కస్టమైజ్ చేసుకోవడానికి రకరకాలుగా అన్ని ఫ్రేమ్స్ ఒకటొకటిగా విడివిడిగా ఉన్నాయి. ఇందులో ఈ ఫ్రేమ్స్ మీరు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ సెలెక్ట్ చేసుకుంటే వాటిని ఫిట్ చేసి మీకు కావాల్సిన మోడల్ను కస్టమైజ్ చేసి ఇస్తారండి. ఇది వచ్చేసరికి 15,000 అంటారండి. రెండో వర్క్షాప్ అండి. సార్, ఈ వర్క్షాప్ గురించి కొంచెం వివరాలు డీటెయిల్స్ చెప్తారా?
ఇది మ్యాట్రిస్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి ఓన్లీ. ఇక్కడ మాకు ప్రతిదీ కూడా హోల్సేల్గా తెప్పించుకుంటాము.
ఓకే
లాటెక్సెస్ వచ్చేసరికి మనకు థాయిలాండ్ నుంచి డైరెక్ట్గా వస్తుంది.
ఓకే
రీబాండెడ్, సూపర్ సాఫ్ట్ ఇవి వచ్చేసరికి డ్యూరోఫ్లెక్స్ కంపెనీ వాడతామండి.
ఓకే.
అందువల్ల మనం రేటు తక్కువగా ఇవ్వగలం. బేసిక్ మ్యాట్రిసెస్ కూడా రెడీ చేస్తాం. 2000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మ్యాట్రిసెస్. మేడ్ ఇన్ థాయిలాండ్ అని ఉంటుందండి.
మేడ్ ఇన్ థాయిలాండ్ నుంచి వచ్చిందండి. లాటెక్స్ వచ్చేసరికి మ్యాట్రస్ కొనేటప్పుడు దానికి ఉండే డెన్సిటీ గురించి చాలామందికి తెలియదు. ఒక మ్యాట్రస్ డెన్సిటీ ఎక్కువగా ఉంటే లాభం ఏంటి? నడుము నొప్పి ఉన్నవారు ఎలాంటి డెన్సిటీ ఉన్న మ్యాట్రస్ కొనాలి?
అంటే డెన్సిటీ అనేది క్వాలిటీ మీద డిపెండ్, క్వాలిటీ కోసం అడుగుతారండి.
Okay
నడుము నొప్పికి డెన్సిటీకి ఎటువంటి సంబంధం లేదు.
ఓకే
మీకు క్వాలిటీ కావాలంటే మంచి 100% డెన్సిటీ వచ్చేసరికి బెస్ట్ క్వాలిటీ అండి. ఇప్పుడు మార్కెట్లో కాంపిటీషన్ వాళ్ళు ఎవరు 100% డెన్సిటీ అనేది ఇవ్వట్లేదండి.
okay ఓకే.
అందరూ 70, 75 ఇస్తున్నారండి. మనం 80, 85 వాడుతున్నామండి.
80-85 డెన్సిటీ ఇస్తారు
పక్కాగా వాడుతున్నాం. 80 పైనే కానీ తక్కువ వాడట్లేదండి.
ఓకే అండి,
అదే అండి. ఇది మీకు వచ్చేసరికి ఇప్పుడు నడుము నొప్పికి వచ్చేసరికి మీకు ఎక్కువగా డాక్టర్ రిఫర్ చేసేది అంటే ఆర్థో మ్యాట్రిస్ అని చెప్తున్నారండి. దాంట్లో వచ్చేసరికి మనకి ఆర్థో లాటెక్స్ అండి ఇది.
అర్థం మ్యాటర్. ఇది ఆర్థో ఓకే ఓకే
ఆర్థో లాటెక్స్ అండి ఇది. ఆర్థో మ్యాట్రిక్స్ అంటే మీకు రీబాండెడ్ సూపర్ సాఫ్ట్ వేస్తే ఆర్థో అవుతుంది.
ఓకే.
ఇది ortho plus latex.
Ortho plus latex.
Latex.
Okay. ఇప్పుడు నడుము నొప్పికి వాడాలంటే రీబాండ్ సూపర్ సాఫ్ట్ వాడాలి,
వాడుకోవచ్చు, లేదంటే రీబాండ్ లాటెక్స్ వాడుకోవచ్చు.
రీబాండ్ లాటెక్స్ వాడుకుంటే నడుము నొప్పికి కొంచెం బెటర్గా అవుతుంది అంటారు.
బాగుంటుందండి. సార్ మనకి గుంటూరు చుట్టుపక్కల దగ్గరలో, గుంటూరు ఎంత డిస్టెన్స్ ఉంటుందో అంతే డిస్టెన్స్లో మనకి ఫ్రీ హోమ్ డెలివరీ ఉంది. ప్లస్ బజాజ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఇన్ కేసు మీరు గుంటూరు కాకుండా చుట్టుపక్కల విజయవాడ, చిలకలూరుపేట, నర్సరావుపేట ఇలాగా
కనెక్టింగ్ ఉంటుందండి. 50% ఛార్జ్ పే చేసుకుంటే మేమే పంపించేస్తాం వాళ్ళకి.
50% ఛార్జెస్తో, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్తో మీకు ఈజీగా డెలివరీ చేస్తారండి. మీరు ఎక్కడున్నా కానీ ఆర్డర్ చేసుకోవచ్చు.